Down payment ఎంత చెప్పు?
దీని డౌన్ పేమెంట్ 15,000.
15,000.
Yes.
15,000 down payment, CIBIL score 700 plus ఉండాలి.
Yes.
Ntorq ఉంది 125 cc, ఇది రేసింగ్ ఎడిషన్ అనమాట. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే రైడర్ అనమాట, మైలేజ్ కింగ్. ఇప్పుడు యూత్ లో బాగా నడుస్తా ఉంది అనమాట. పెద్ద పెద్ద బండ్ల కంటే కూడా ఈ బండి కొనుక్కోవడానికి ఎక్కువగా ఇష్టపడతా ఉన్నారు.
మన దగ్గర కొన్న ప్రతి కస్టమర్కి 5 litre fuel, helmet free gift ఇస్తున్నాము sir.
Super.
Up to 10,000 discount కూడా వస్తుంది ప్రతి బండి మీద.
న్యూ షోరూమ్ అయితే ఫోర్త్ ఓపెనింగ్ అనమాట ఇది. మీరు కూడా అందరు కంగ్రాచులేషన్ చేయండి Remoto ఫౌండర్ రాకేష్ గారికి. ఎప్పుడు చెప్పినట్టే ఇవన్నీ కూడా మీకే దక్కాలి, నాకు కాదు. ఓకే.
మీరు మార్కెట్ నుంచి కొటేషన్ తీసుకురండి, దానికన్నా 2,000 తక్కువలో ఇస్తాము. అట్ the same time మీకు ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తాము.
ఇంజన్ మాత్రం సేమ్ ఇంజన్ మీకు R15 version 2లో, వర్షన్ 1లో, వర్షన్ 3లో ఇంజన్ అంతా సేమ్.
ST vehicle 5000 kilometres మాత్రమే తిరిగింది.
5,000 తిరిగింది ఖాళీ 5,000.
5,000 మాత్రమే తిరిగింది. Completely showroom track vehicle, scratchless ఉంది.
బండి చాలా బాగుంది, నీట్ గా ఉంది అనమాట. కొత్త బండి ఉంది, పాత బండి ఉంది, ఎలక్ట్రిక్ ఉంది, మీకు ఫైనాన్స్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంది, అన్ని రకాలుగా బాగున్నప్పుడు మరెందుకు ఆలస్యం, వచ్చేసేయండి Badangpet Remoto.
Ravi garu, thank you for joining for show ఓపెనింగ్కి. So thank you.
మీకు కూడా congratulation.
Thank you sir.
Thank you sir. Sir congratulations అండి. మన కోసం మళ్ళీ న్యూ షోరూమ్ అయితే ఫోర్త్ ఓపెనింగ్ అనమాట ఇది. So congratulations sir once again. ఈ బ్రాంచ్ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాము. సో ఎప్పుడు చెప్పినట్టే ఇవన్నీ కూడా మీకే దక్కాలి, నాకు కాదు. ఓకేనా? సో ఇవన్నీ మీవే సార్. సో మీకు
Thank you for joining us. ఇది మీకే తినండి. అంటే మనం ఇప్పుడు కొత్త పక్కన ఏదైతే షాప్ ఉందో.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
ఏ హాయ్ చేయండి అందరు. హలో ఏ సుధా, ఇంత డిస్టర్బ్ చేస్తా, హాయ్ చేయి. సో సార్ వన్స్ అగైన్ మళ్ళీ మీకు సో ఇవాళ ఇంత మంచిగా షాప్ ఓపెన్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీరు ఏంటంటే ఇది ఫోర్త్ ఓపెనింగ్, ఇట్లాంటిది మీరు ఒక 100 చేయాలని కోరుకుంటున్నాను నేను.
డెఫినెట్లీ అవుతుంది. మీరు సపోర్ట్, మన సబ్స్క్రైబర్ సపోర్ట్, మన ఫాలోవర్ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మనం చేస్తామండి.
100 ఓపెనింగ్స్ అవ్వాలి Remoto brand మీద. సో ఈ షాప్ నుంచి మీరు కూడా చాలా మంచి వెహికల్స్ మళ్ళీ ఇక్కడ నియర్ బై ఉంటున్న వాళ్ళకి కూడా మంచి మంచి వెహికల్స్ మంచి ప్రైస్లో అందించాలని కోరుకుంటున్నాం. ఎప్పుడు కూడా మళ్ళీ మీరు రీజనబుల్ ప్రైస్లోనే చాలా మంచి వెహికల్స్. సో నాకు ఎప్పుడు ఒకటి మాత్రం గుర్తుంటుంది, RC 200 అనేది మీరు 40,000కి సేల్ చేశారు, అది గ్రేట్ అనమాట. చాలా హ్యాపీ, నేను ఎప్పుడు కూడా అదైతే గుర్తు చేసుకుంటాను. రాయల్ ఎన్ఫీల్డ్ మీరు 60,000కి సేల్ చేశారు, అది కూడా 500 cc. So మీరు థండర్బర్డ్ అది కూడా మీరు 55,000కి సేల్ చేశారు. చాలా చాలా మంచి ప్రైజ్లలో మీరైతే R15 1,10,000 sale చేశారు, వర్షన్ 4. సో ఇట్లాంటి చాలా చాలా మంచి మంచి ప్రైజ్లకి మీరు బండ్లు అయితే సేల్ చేస్తూ ఉన్నారు. ఇవి కొన్ని మచ్చుకు నాకు గుర్తుండేటివి, చాలా ఉన్నాయి ఇట్లా. సో మీరు ఇట్లాంటివి మళ్ళీ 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 ఓపెనింగ్ చేస్తూనే ఉండాలి.
డెఫినెట్లీ చేస్తామండి,
సో అది నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇట్లానే మీరు ఏంటంటే అటు ఒకసారి ఇటు ఒకసారి ఇటు ఒకసారి ఇట్లా చేస్తున్నారు కాబట్టి Hyderabad ని Remoto షోరూమ్లతోని చుట్టుముట్టేయాలని నా ఉద్దేశం.
డెఫినెట్లీ అవుతుంది. మన ప్లాన్ అదే ఉంది. సో మన ప్లాన్ చుట్టుముట్టడం కాకుండా మన అఫోర్డబుల్ అంటే ప్రైస్లో మన ప్రతి కస్టమర్కి వెహికల్స్ అందించాలని ఒకే ఒక ఇంటెన్షన్ అంటే మోటోతోని మనం Remoto స్టార్ట్ చేసాము. మనం లాస్ట్ 1.5 ఇయర్ క్రితం కలిసినప్పుడు అదే మాట్లాడుకున్నాము.
అవును అవును
మన మోటోనే ప్రతి మతలబ్ అఫోర్డబుల్ ప్రైస్లో ప్రతి ఇంటింటికి అందించేలా చూడడం మన ప్రాఫిట్ అంటే మన ఏమన్నా ఇప్పుడు మీరే అన్నారు కొన్ని వెహికల్స్ నేమ్ తీసుకొని ప్రైజెస్ తీసుకొని ఎప్పుడు గుర్తుండిపోతాయి.
అవును, ప్రైజ్లో లాంచ్ చేయాలి. అవును
అది కాకుండా మీరు నమ్ముతారో నమ్మరో, మనం 8,000 కూడా బండ్లు అమ్మామండి, 8,000కి కూడా బండ్లు ఇచ్చాము.
అవును అవును చేశారు.
సో మనం ఇచ్చే ప్రతి బండి మార్కెట్లో ప్రైస్ చాలా తక్కువనే అమ్ముతున్నాము. అది కాకుండా ఇప్పుడు ఇక్కడ Badangpet లో స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే మన Badangpet చుట్టుపక్కల చాలా చిన్న కాలేజెస్ ఉన్నాయి, కాలనీస్ ఉన్నాయి.
అవును
మన బాలాపూర్, టీసీఎస్ ఆదిబట్ల, ఇక్కడ శంషాబాద్, ఇక్కడ ఆర్సీఏ రోడ్, మొత్తం అన్ని చుట్టుపక్కల మన ఇన్ఫాక్ట్ మన మన్నెగూడ ఇవన్నీ మన హస్తినాపురం, విఎన్ రెడ్డి అన్ని కవర్ అవుతాయి అనమాట. సో అదే ఇంటెన్షన్ ఉంది ఈ చుట్టుపక్కల ఏరియాకి కవర్ చేయడానికి. అట్ the same time మనం ఇక్కడ ఇంకా వేరే మోటోతో కూడా వచ్చామండి. మనం ఇప్పుడు వెహికల్ కొత్తవి కూడా అమ్ముతున్నాం ఇప్పుడు మనము.
ఓ సూపర్.
యా, ఇప్పుడు మనం చూస్తే లైన్ గా కొత్త వెహికల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి ఇప్పుడు.
అవును అవునవును అవును.
ఆ కొత్త వెహికల్స్ మీకు ఏ వెహికల్ కావాలన్నా మీరు మార్కెట్ నుంచి కొటేషన్ తీసుకురండి, దానికన్నా 2000 తక్కువలో ఇస్తాము. అట్ the same time మీకు ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తాము మీకు
సో కొత్తవి కూడా సేల్ చేస్తున్నారు.
కొత్త వెహికల్స్ కూడా. ఎగ్జాక్ట్లీ,
సో గైస్ చూసుకోవచ్చు, రీమోటో ఇప్పుడు కొత్త వెహికల్స్ కూడా సేల్ చేస్తా ఉంది. అది కూడా Badangpet బ్రాంచ్ లో అనమాట. షాప్ అయితే కొత్తగా ఓపెన్ చేశారు. ఇందులో కొత్త వెహికల్స్ కూడా లాంచ్ చేశారు అనమాట. కొత్త కొత్త బండ్లు. మీరు బయట ఏదైతే మార్కెట్ లో ప్రైస్ చెప్తారో దానికంటే కూడా 2000 3000 రూపీస్ తక్కువలో మీకు ఇక్కడ దొరుకుతాయి. మీరు కొత్త బండి, మీరు ఈ పాత వెహికల్స్ వద్దు, నాకు కొత్తది కావాలి, షోరూమ్ పీస్ కావాలి అనుకొని చాలా మంది అనుకుంటూ ఉంటారు.
అబ్సల్యూట్లీ.
అట్లాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అనమాట. ఏంటంటే మీరు కొత్త వెహికల్ ఏదైనా కానీ, బైక్ ఏ బైక్ అయినా కొనుక్కోవాలంటే దాన్ని కొటేషన్ తీసుకురండి, అక్కడ ఎంత ప్రైస్ చేస్తున్నారని. సో ఆ ప్రైస్ కంటే కూడా 2000 రూపీస్ అయితే ఇక్కడ మీకు రీమోటోలో Badangpet నుంచి మీకు తక్కువ ప్రైస్లో మీకు వచ్చేస్తుంది. సో ఇది కూడా బెస్ట్ ఆప్షన్ కదా. తప్పకుండా లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి. ముఖ్యంగా Badangpet నియర్ బై ప్లేస్లో మీ దోస్తులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. నియర్ బై ప్లేస్లో నుంచి ఎవరైనా చూస్తూ ఉంటే మీ కాలేజెస్లో మీ దోస్తులకి అందరికీ కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి. బెస్ట్ ప్రైజెస్లో అయితే రీమోటోలో నుంచి మీకు వెహికల్స్ సెకండ్ హ్యాండ్లు కానీ ఏదర్ మీకు ఫస్ట్ వెహికల్ కానీ మీకు దొరికిపోతుంది అనమాట. సో సార్ ఇంకా చెప్పండి మా.
ఇంకోటి మన ఇది కొత్త స్టోర్ ఓపెనింగ్ ఒకేషన్ మీద నుంచి మన దగ్గర కొన్న ప్రతి కస్టమర్కి 5 litre fuel, helmet free gift ఇస్తున్నాము sir.
Super.
Up to 10,000 discount కూడా వస్తుంది ప్రతి బండి మీద.
సో చూసుకోవచ్చు, ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి రీమోటోలో మీకు ఏంటంటే చాలా మంచి ఆప్షన్స్ ఉంటాయి. మీకు హెల్మెట్ ఫ్రీ ఇస్తూ ఉంటారు, పెట్రోల్ ఫ్యూయల్ ఫ్రీగా ఇస్తూ ఉంటారు. మిగతా షోరూమ్స్ తీసుకుంటే మనము వాటిని కంపేర్ చేసుకునే కంటే కూడా రీమోటోలో మీకు ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఆఫర్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ మీకు ఏంటంటే రీమోటోలో 55 ఇంచెస్ టీవీ ఫ్రీగా గిఫ్ట్ చేసాం మన సబ్స్క్రైబర్స్కి, లైవ్ పెట్టి మరీ ఇచ్చాము. సో కొంతమంది కామెంట్ పెడతా ఉన్నారు, దానికోసమని మనం లైవ్ పెట్టి మరీ లైవ్లో లక్కీ డిప్ ద్వారా తీసి మరీ గిఫ్ట్లు అయితే ఇచ్చామన్నమాట. ఫ్రిడ్జ్ ఇచ్చాము, వాషింగ్ మిషన్ ఇచ్చాము, తర్వాత చిన్న చిన్నవి 3000 5000 గిఫ్ట్స్ అయితే చాలా లెక్కలేని అయితే ఇచ్చామన్నమాట. ఈ విధంగా మంచి మంచి ఆఫర్స్, డిస్కౌంట్స్ మనకు రీమోటో అయితే తెస్తూనే ఉంటుంది. ఇలాంటి రీమోటో లాంటి షోరూమ్స్ ఇంకా ఎక్కువ రావాలని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ వన్స్ అగైన్ మీరు కూడా అందరు కంగ్రాచులేషన్ చేయండి రీమోటో ఫౌండర్ రాకేష్ గారికి. సో ఇలాంటివి మళ్ళీ మళ్ళీ అందరికీ Hyderabad లో ఎవరైతే అంటే చాలా ప్లేస్లో వర్క్ చేసుకుంటూ కాలేజెస్లో చాలా మంది ఉంటుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళకు అనుకూలమైన ధరల్లో బైక్స్ దొరికే విధంగా రిమోటో తెస్తూ ఉంటుంది. ఈ రిమోటో Hyderabad చుట్టుపక్కల ఒక స్టార్స్ లాగా ఎక్కడ చూసుకున్నా కూడా రిమోటో ఈ ప్లేస్లో ఉంది అనుకునే విధంగా రిమోటో షోరూమ్స్ ఓపెన్ చేయాలని మీరు కూడా కోరుకుంటూ కామెంట్ పెట్టండి, ఓకేనా? సో అది సార్, ఇంకా మీరు.
సో thank you Ravi గారు. సో మనం ఏంటంటే ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి ఒక్కసారి మీరు వీడియోస్లో కొన్ని వెహికల్స్ కూడా చూపించండి, ప్రైజెస్ ఆఫర్స్ కూడా చెప్పండి.
యా, చూపిద్దాం
అండ్ పర్టికులర్లీ మీ సబ్స్క్రైబర్స్కి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాం కదా. సో ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి, మన టీమ్కి చెప్పండి. So anything, so thank you guys for joining us, thank you so much.
100%.
Please support చేయండి యాజ్ యూజువల్గా మీరు ఎప్పటికీ చేస్తూనే ఉంటారు, అలాగే మాకు ఇంకా ప్రేమగా అంటే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.
So guys ఇప్పుడైతే షాప్ అయితే ఇదనమాట. బయట నుంచి కనిపిస్తుంది కదా మీకు, ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ మీకు కిషోర్ ఉన్నాడు ఇక్కడ.
Yes అన్నా, అన్నా,
Kishore, hi Kishore, congratulations.
thank you, thank you so much.
జీతం బాగా పెరిగిందా? స్టోర్ లో మెయిన్ ఈ అబ్బాయి కూడా ఉంటాడు మీకు.
Yes, ఇక్కడ వస్తే అక్షయ్ ఉంటాడు.
మీ పేరు?
Akshay sir.
Akshay.
Yes yes, Akshay.
Akshay సారా అక్షయ్ Akshay Akshay
Yeah yeah,
Akshay
Akshay వేరే లెవెల్ స్టైల్ అన్నమాట.
ఉంటుంది మళ్ళీ.
యూత్ కదా, మనమంతా ఒకటే.
ఇప్పుడు కూడా
ఏంటంటే మనమంతా ఒకటా?
నువ్వు కాదు, నువ్వు కాదు, మేము.
Okay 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 okay, అదే అదే తెలుస్తుందన్న ఏరు.
ఆ ముసలి జుట్టు అదంతా కనిపిస్తుంది కదా. గాయస్, సో ఇదంతా ఎందుకు, తమ్ముడు ఉంటాడు ఇక్కడ, ఫోన్ నెంబరు అన్ని మనోడు మాట్లాడతారు అనమాట, అన్ని క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్,
ఇప్పుడైతే మనకు మన కిషోర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇక్కడ విషయాలు. మీకు వస్తే మాత్రం ఇక్కడ తమ్ముడు ఉంటాడు. ఏం పేరు చెప్పినావు?
ఇక్కడ రాగానే అక్షయ్ని కలండి.
అక్షయ్ కుమార్.
అక్షయ్ కుమార్ అంట. అక్షయ్ కుమార్.
ప్రజెంట్ ఇక్కడ స్టోర్లో మాత్రం నేనే ఉంటా. మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమన్నా వెహికల్స్ గురించి రిలేటెడ్ ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నాయని ప్లీజ్ కాంటాక్ట్ నెంబర్ పైన డిస్ప్లేలో నెంబర్ ఇస్తాము.
అవునన్నా, ఎస్.
కాంటాక్ట్ అయ్యి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే గిట్ట నాకు నా నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ క్లారిటీగా తీసుకోండి.
ఇంకో విషయము, ఏమైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఏమైనా క్లియర్ చేస్తాను.
ఫ్యామిలీ ఏమన్నా ఉంటే గిట్ట అన్నని సంప్రదించండి, ఏమున్నా అన్న చూసుకుంటాడు.
చాలు చాలు, thank you thank you thank you.
okay, thank you అన్న, thank you thank you.
So ఇది మన కిషోర్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇప్పుడు.
ఓకే, ఎలా
సో వెహికల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, ఎప్పుడు కూడా మీకు తక్కువ ధరలో వెహికల్స్ చాలా ఉంటాయి అన్నమాట.
ఎస్, ఒక్క నిమిషం. సరే సరే,
సో మనోడు దీన్ని ఇట్లాంటి బండ్లు అంటే గాల్లో ఇట్లా లేపుకొని తిరుగుతూ ఉంటాడు, అంత బాగుంటాయి బండ్లు.
అవునా? ఎవరు లేపుకొని తిరుగుతా ఇక నాకు డ్రైవింగే రాదు.
నువ్వే నేను చూసిన LB Nagar ఫ్లైఓవర్ మీద చూసినా, చాలా సార్లు చూసినా నేను.
అవునవునవునవును, కరెక్ట్
సో గైస్ ఇది బండి అయితే చాలా తక్కువ ధరలో ఉంది. అండ్ మనకు మైలేజ్ బండ్లు, స్కూటీస్ అన్ని ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంది, ఒకసారి దీన్ని కనుక్కుందాము. కిషోర్ ఇక్కడ దీని డీటెయిల్స్ చెప్పు ఒకసారి.
అన్న. ఇది వచ్చేసి Ola S1 Pro 2024 model. బయట మార్కెట్లో దీని ప్రైస్ వచ్చేసి 1,35,000 ప్లస్ ఉంటుంది.
ఓకే,
2024 మోడల్ మన దగ్గర జస్ట్ 95,000 మాత్రమే ఇస్తాం. ఇంకోటి ఏంటంటే జస్ట్ ఈ వెహికల్ 5,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, 5,000 మాత్రమే తిరిగింది.
5,000 తిరిగింది ఖాళీ, 5,000.
Completely showroom track vehicle,
బండి చాలా బాగుంది, నీట్ గా ఉంది అనమాట, నీట్ గా ఉంది, చాలా బాగుంది.
scratchless ఉంది. ఒకసారి చూడండి.
ఓకే, చాలా సూపర్ ఉంది. అండ్ మీకు ఇక్కడ స్కూటీ ఉంది ఇంకోటి, జూపిటర్.
ఇది వచ్చేసి జూపిటర్ 2023 మోడల్ అన్న. ఇది 25,000 తిరిగింది. బయట మార్కెట్ మాత్రం 78 ఉంటుంది, మన దగ్గర మాత్రం 70,000 సేల్ చేస్తాం.
70,000, 70,000కు వచ్చేస్తుంది, 70,000కు వచ్చేస్తా అంట.
70,000కి, 70,000కి వచ్చేస్తుంది.
అండ్ మీకు ఏంటంటే
నువ్వు అట్టు 10,000 కట్టు వెహికల్ పట్టు అన్నట్టు, 10,000 కట్టు వెహికల్ పట్టు.
10,000.
బండి అయితే చాలా బాగుంది. అండ్ తక్కువ డౌన్ పేమెంట్ లో ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
ఎస్, వచ్చేస్తుంది.
ఇక్కడ చూస్తే జాగ్రత్త సార్, ముసలి వయసు పెరిగిపోతా ఉంది, నువ్వు కేర్ తీసుకోవాలి కొంచెం.
అన్న నువ్వు అన్న బండి నాకు. Correct, okay, thank you, thank you.
R15 అనమాట, చాలా బాగుంది.
ఇది వచ్చేసి 2017 మోడల్. ఇది మనం పాత వీడియోలో మీరు చూసి ఉండొచ్చు, అది 66,000 ఉండే.
ఓకే
ఇప్పుడు మన వ్యూవర్స్ కోసం మన Badangpet ఇక్కడ సైడ్ వాళ్ళకి మాత్రం ఇంకొంచెం డిస్కౌంట్ చేస్తున్నాం.
ఓకే ఓకే
62,000కి వెహికల్ సేల్ చేస్తున్నాం.
62,000, 62,000,
62,000కి. జస్ట్ 52,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది బండి. కంప్లీట్లీ అన్ని బాగున్నాయి,
62,000. మీకు ఇంజన్ మాత్రం సేమ్ ఇంజన్. మీకు R15 version 2లో, వర్షన్ 1లో, వర్షన్ 3లో ఇంజన్ అంతా సేమ్, లైట్ లిటిల్ బిట్ మీకు చేంజెస్ అయితే ఉంటాయన్నమాట. కొంచెం ట్యూనింగ్ చేసి మీకు రిలీజ్ చేస్తున్నారు. Engine same engine same, version 4లో కూడా సేమ్ ఇంజన్, R15Mలో కూడా సేమ్ ఇంజన్, లైట్ గా ట్యూన్ చేశారనమాట అంతే.
అన్ని వర్షాలు వస్తాయి.
మీకు ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. R15 మంచి మైలేజ్ వస్తుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది యూత్ కి కావాలంటే వచ్చేసేయండి R15.
చెప్పు, లవర్లు ఎక్కించుకొని తిరుగుతారు అందరం కూడా చెప్పు.
నీ లెక్క అందరు ఉంటారా? నా లెక్క ఉంటారు కానీ బుద్ధిమంతులు.
అంటావు నువ్వు.
సో ఇక్కడ చూస్తే స్కూటీ ఉంది.
ఈ స్కూటీ వచ్చేసి ఎంటార్క్. ఇది 2023 మోడల్, జస్ట్ 11,000 కిలోమీటర్స్ మాత్రమే దిగింది. కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ ఇది.
ఓకే,
బయట మార్కెట్ ప్రైస్ వచ్చి 88,000 వరకు దీన్ని సేల్ చేస్తారు. మన దగ్గర మాత్రం 75,000కి ఈ వెహికల్ అనేది ఇస్తున్నాం, 75,000కి.
75,000, 75,000కి ఎంటార్క్ 125 XT version అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి నన్ను మాత్రమే ఫోకస్ చేయను, వేరే ఎవరిని ఫోకస్ చేయగాకు.
వయసు వచ్చినా.
ఇక్కడ చూస్తే బండి మైలేజ్ బండి ఉంది, షైన్ బ్యూటిఫుల్ బండి.
ఇది వచ్చి 2023 మోడల్ అన్న, జస్ట్ 21,000 మాత్రమే దిగింది.
ఓకే ఓకే,
మన వ్యూవర్స్ కోసం మాత్రమే ఈ వెహికల్ 72,000 సేల్ చేస్తున్నాం అన్న, 72,000కి.
72,000కి షైన్ అనమాట.
ఎస్,
ఇది మోడల్ ఏం చెప్పినావు?
2023 అన్న.
23 మోడల్, షైన్ అయితే అందుబాటులో ఉంది.
ఎస్,
అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకసారి కెమెరా ఇట్లా చెప్పు.
అది
హాయ్ సార్, రండి. ఈ అబ్బాయి కాలేజ్ స్టూడెంట్ అనమాట. ఇక్కడ ఈ దగ్గరలో కాలేజ్ ఉంది, కాలేజ్ కోసం వచ్చినాడు.
బండి కొందాం వచ్చిండు.
సో బండి ఎవరు
అందరికి తెలుసు నేనేందో మరి. చాలా మంది, 1 కోటి మంది తెలుసు నేను.
కింద కామెంట్ పెట్టండి ఈ అబ్బాయి పేరు ఏంటో తెలియదు అని చెప్పేసి.
ఆయన పేరు కావాలి.
ఏం ఎవరికి తెలియదు ఈ అబ్బాయి.
పేరు కామెంట్ చేయండి,
సో ఫస్ట్ చూపిస్తా నా కెమెరాలో. బాబు ఏంటి 10th క్లాసా ఇంటరామా?
తెలిసిన ఉంటే కామెంట్. ఇంటర్ చదువుతున్నా, ఈ బండి కొనాలని వచ్చిన, మీ పేరు మీద 20,000 డిస్కౌంట్ ఇప్పిస్తే.
ఈ బండి కొనుక్కోవాలని వచ్చిన? ఇప్పిస్తా. ఏ 1,30,000 కదా, దీన్ని ఒక 22,000 నువ్వు అడిగినావు కాబట్టి 2,000 ఎక్స్ట్రా అడిషనల్ డిస్కౌంట్ ఇప్పిస్తున్నా.
ఓకే.
ఓకేనా? 1,00,000 రూపాయలకి బండి నీకు వచ్చేస్తాయి.
1,05,000.
ఓకే, సో అదనమాట. సో
సో అన్న ఛానల్ని ఫాలో కాండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే 1 లక్ష మంది 10 లక్షల మంది అయితే అన్న కూడా బాగా బిజినెస్ చేసుకుంటాడు, అంతేనా?
అంతే అంతే.
రెవెన్యూ బాగా రావాలి కదా.
ఇప్పుడే తిరుగుతా ఉన్నాను.
నెక్స్ట్ కార్లో వస్తాడు మళ్ళీ.
సో 1,00,000 మంది 10 లక్షల మంది
కానీ రెవెన్యూ ఏమో కానీ అన్న జుట్టు పోతున్నా నాకు అది భయం. అన్న నీది కూడా పోతుంది.
నా జుట్టు మీద పడ్డాడు బాబు.
సో ఇక్కడ చూస్తే మనకి ఇంకా మైలేజ్ వెహికల్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ ఎఫ్జెడ్ ఉంది.
ఇది వచ్చేసి FZ 2018 model.
18 model.
దీని ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్లో మనకి 60 ప్లస్ ఉంటుంది, కానీ మన దగ్గర మాత్రం 54,000కి సేల్ చేస్తాం.
54,000కి ఎఫ్జెడ్ అందుబాటులో ఉంది.
38,000 మాత్రమే తిరిగింది బండి.
ఓకే, సో FZ version 2 అనమాట అది.
ఎస్,
అండ్ ఇక్కడ మనకు సిబిజెడ్.
ఇది వచ్చేసి CBZ Xtreme 2013 model. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 26,000కి సేల్ చేస్తున్నాం, 26,000కి.
26,000. 26,000కి సిబిజెడ్ 150 CC.
అన్న వచ్చినప్పుడు ఒక విషయం ఆగా నువ్వు ఓకే, ఒక వచ్చినప్పుడు మర్చిపోతుంది మీ ఫాలోవర్స్ ప్రైస్ అడుగుతారు అన్న, నువ్వు వీడియోనే మా ప్రైస్ చెప్పినావు అంటారు.
మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ డిస్క్ బ్రేక్లు ఉన్నాయి. ఎట్లా
చెప్పండి, raviprakash channel నుంచి వచ్చామని చెప్తే మాకు తెలుస్తాయి కదా, అప్పుడు చెప్తే మీకు ఏ ప్రైస్ చెప్పాం ఆ ప్రైస్కి ఇస్తాం.
అంతే పాయింట్.
ప్రైస్ అంతా అయిపోయింది అన్న, నేను రవాణా ఛానల్ నుంచి వచ్చిన డిస్కౌంట్ చేయాలని.
ఓకే, పల్సర్ ఉంది ఇక్కడ 150 CC 125?
125 cc 2023 model.
120, 2023.
మీరు మైలేజ్ లో తీసుకోవాలనుకుంటే ఈ వెహికల్ చాలా బాగుంటది. లుకింగ్ పరంగా స్టైల్ కి చాలా బాగుంటది. ఈ వెహికల్ వచ్చేసి జస్ట్ 14,000 మాత్రమే దిగింది. వెహికల్ టైర్స్ కంప్లీట్ గా నీట్ ఉంది వెహికల్.
ఓకే,
మన వ్యూవర్స్ కి మాత్రమే 72,000 సేల్ చేస్తాం, 72,000కి.
72,000కి. యూత్కి ఎంత బాగుంటుందా ఈ బండి వేసుకొని తిరిగితే?
మైలేజ్ ఇస్తుంది, ప్లస్ బాగుంటది. నువ్వు అనుకున్నట్టు ఇంకేలా ఉండదు, బాగుంటది బాగుంటది.
మైలేజ్ ఇస్తుంది ప్లస్ బాగుంటది. ఓకే ఓకే బాగుంటది. సో ఓకే బాగుంటది అంటే అయితే నువ్వు ఈ బండి వేసుకొని తిరుగు, కొంచెం ఏజ్ కవర్ అయిపోతుంది, యూత్ లెక్క కనిపిస్తావు.
ఓవరేజ్ అన్న నాదా నీదా?
నీదే పొట్ట చూడు, బట్ట వస్తే కింద పొట్ట వస్తుంది నీకు.
బట్ట వస్తుందా నీకా నాకా? ఇది ఏమో రావచ్చాడు.
సో పల్సర్ ఉంది ఇక్కడ 150 CC, ఇది మైలేజ్ ప్లస్ పవర్ అనమాట. ఇది దీని ప్రైస్.
ఇది వచ్చేసి 2018 మోడల్, జస్ట్ 38,000 మాత్రమే దిగింది.
ఓకే,
మన వ్యూవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్ కోసం 46,000కి వెహికల్ సేల్ చేస్తాం.
46,000 అండి, 46,000, 46,000 రూపీస్ కి మీకు పల్సర్ 150 CC వచ్చేస్తుంది. దీని మీద ఫైనాన్స్ అవుతుందా?
2018 మోడల్ అవుతుంది అన్న, అవుతుంది.
ఫైనాన్స్ అయిపోతుంది. 46,000 ఫస్ట్ ప్లస్ మీకు ఫైనాన్స్ కూడా అవుతుంది. అంటే దీని డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి ఇప్పుడు?
ఒక 15,000 పే చేస్తే అయిపోతుంది.
15.
ఎస్, కానీ 750 సిబిల్ మాత్రం ఉండాలి,
సిబిల్ 750 ఉంటే ఒక 15,000 కడితే అయిపోతుంది.
అయిపోతుంది.
15,000 చూసుకోండి, ఓకేనా?
ఎస్,
సో ఇక్కడ చూస్తే మీకు
ఆ పిల్ల ఈ పిల్ల కానీ అప్రిలియా, అప్రిలియా
అప్రిలియానా ఏమో నువ్వు నేర్పించినావు కదా అప్పుడు, నాకు అది అలవాటు పడిపోయింది అనమాట.
ఒక్కసారి అన్నందుకు నన్ను ఊకే నువ్వు అదే రుద్దు రుద్దు ప్రతి దాంట్లో
అప్రిల్ అయితే సారీ అప్రిలియా అయితే ఉంది.
అన్న. మనం వీడియో చేద్దామన్నా రవణ చెప్తూనే ఉంటాడు. ఇది వచ్చి SXR 160 2023 model, 17,000 kilometres మాత్రమే తిరిగింది.
okay okay,
మన వ్యూవర్స్ కోసం ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 92,000కి సేల్ చేస్తాం, మన వ్యూవర్స్ కోసం మాత్రమే.
92,000కి, 92,000కి 3 లైట్లు ఉంటాయి ఫ్రంట్.
92,000కి.
మీకు అప్రిలియాలో మీకు ఏంటంటే లేటెస్ట్ గా వచ్చింది కదా, 405, 445, 405
అవును, సంవత్సరం అవునా? 405 అన్న,
లేటెస్ట్ గా వచ్చింది కదా, దాన్ని మీరు యాజ్ మీకు అయితే ఉంటుంది అనమాట.
405 ఎర్రర్.
ఓకేనా? బండి అయితే బాగుంది, చాలా బాగుంది, మంచి లైట్లు, మంచి పవర్, మంచి బాడీ, మంచి ధర కూడా. సో దీని డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి?
మంచి టైర్లు కాదు, ఎప్పుడు టైర్ల మీద పడతావు నువ్వు.
టైర్లు ఎప్పుడు బాగుంటాయి, టైర్లు ఎప్పుడు బాగుంటాయి. సో దీని డౌన్ పేమెంట్ ఎంత చెప్పు?
ఇది దీంట్లో 15,000.
15,000.
Yes
15,000 down payment, CIBIL score 700 plus ఉండాలి.
ఎస్.
అది. సో ఇక్కడ చూస్తే మనకి ఇంకా స్కూటీస్ కూడా ఉన్నాయి. అండ్ యాక్టివా 125 ఉంది, తర్వాత మనకు జూపిటర్ ఉంది, తర్వాత మనకు డియో కూడా ఉంది.
జూపిటర్ ఉంది, డియో ఉంది
సో ప్రైస్ మోడల్ చెప్పేసి ఒకసారి.
అన్న. ఇది వచ్చేసి యాక్టివా 2020 మోడల్ కోసం సార్.
125. ఓకే
యాక్టివా 2023 మోడల్.
ఓకే
మన వ్యూయర్స్ కోసం మాత్రమే ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి బయట అయితే 82 ఫైనల్ ప్రైస్ ఇస్తారు.
ఓకే.
మన దగ్గర మాత్రం 74,000కి వెహికల్ ప్రైస్ అనేది సెల్ చేస్తున్నాం.
74.
70, జస్ట్ 12,600 మాత్రమే తిరిగింది వెహికల్.
ఈ జూపిటర్
జూపిటర్ వచ్చేసి 2022 మోడల్, జూపిటర్ ZX. దీని మైలేజ్ వచ్చేసి ఈజీగా 55 ప్లస్ ఇస్తుంది. మన వ్యూయర్స్ కోసం మాత్రం ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 65,000కి సేల్ చేస్తున్నాం.
65,000.
65,000.
55 కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చే స్కూటీ 65,000కి.
ఎస్.
సో ఇక్కడ చూస్తే డియో.
ఇది వచ్చేసి 2021 మోడల్ డియో.
ఓకే,
మన వ్యూయర్స్ కోసం ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 58,000కి సేల్ చేస్తున్నాం.
58,000.
58,000.
58,000కి డియో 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 అని చెప్పేసి అందరు కుర్రోళ్ళు అందరూ అడుగుతా ఉంటారు కదా.
డిచక్ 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 అనగా
సో ఆ డియో అనమాట మంచి ధరలో ఉంది. అండ్ మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు చూసుకోవచ్చు, ఇక్కడ మనకు ఎక్సెల్ ఉంది, టీవీఎస్ ఎక్సెల్. మనం వీలైతే మన మహేష్కి అయితే ఇప్పిద్దాం టీవీఎస్ ఎక్సెల్.
అట్లా అన్న. అందరు ఏమనుకుంటారు, రవాణా చాలు అరే అన్న ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ వీడియో చూపిస్తాను అనుకుంటారా. ఇప్పుడు మనము కింద కామెంట్స్ రాసుకోరు, ఏం కాదు.
లాగ్ చేయక తిడతారని అన్నాడా?
అయితే అన్న ఇప్పుడు కొత్త వెహికల్స్ చూపిస్తుంది మా దగ్గర ఉండేవి. మీరు బయట ఎక్కడ షోరూమ్ నుంచి అయినా సరే కొటేషన్ తీసుకున్నాను, దానికంటే 2,000 డిస్కౌంట్ ఇప్పించే బాధ్యత నాది, రవణది.
సరే, ఓకే, నా నెంబర్ చెప్పాడా?
ఇవ్వకపోతే రవాణా కాల్ చేయండి. ఓకే, కింద స్క్రోల్ అవుతుంది నెంబర్ 7729088068 నెంబర్కి కాల్ చేయండి.
స్క్రోల్ అవుతాను నెంబర్, ఆ నెంబరు. ఓకే.
ఓకే,
సో ఇక్కడ చూస్తే టీవీఎస్ ఎక్సెల్ ఉంది, బ్రాండ్ న్యూ, ఇక్కడ నుంచే కవర్ చేద్దాం. సో ఇక్కడ చూస్తే టీవీఎస్ ఎక్సెల్ బ్రాండ్ న్యూ బండ్లు ఉన్నాయి. తర్వాత మీకు స్కూటీ పెప్ ప్లస్, తర్వాత స్కూటీ పెప్ జస్ట్ 110 cc.
జస్ట్ జస్ట్ ఎంత
ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎంటార్క్ ఉంది 125 cc, ఇది రేసింగ్ ఎడిషన్ అనమాట. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే రైడర్ అనమాట, మైలేజీ కింగ్, ఇప్పుడు యూత్ లో బాగా నడుస్తా ఉందన్నమాట. పెద్ద పెద్ద బండ్ల కంటే కూడా ఈ బండి కొనుక్కోవడానికి ఎక్కువగా ఇష్టపడతా ఉన్నారు, మైలేజ్ కింగ్ అనమాట. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే Apache power plus race plus అన్ని కూడా ఉంటాయి దీంట్లో. అపాచీ అయితే ఉంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే బజాజ్ నుంచి సిటీ 110X ఉంది. తర్వాత స్ప్లెండర్ ప్లస్ కూడా ఉంది. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే పల్సరు, నాతో ఒక
ఇవన్నీ కాకుండా కొత్త వెహికల్ ఏది కావాలన్నా సరే ఇక్కడ అవైలబుల్ ఉంటుంది.
ఇక్కడ పల్సర్ అయితే ఉందన్నమాట. ఈ పల్సర్ లెజెండరీ ఎడిషన్ అనమాట. నాతో 16 సంవత్సరాలు ట్రావెల్ చేసింది నా లైఫ్ లో, ఇప్పటికీ కూడా అట్లానే ఉంది. సో పల్సర్ అనేది ఒక ఇది ఉంటది, బాగుంటది.
ఎమోషన్ ఎమోషన్.
సో బండ్లు ఈ విధంగా అయితే ఉండే కొత్త కొత్త బండ్లు. అండ్ ఇవే కాదు, మల్టీ బ్రాండెడ్ అనమాట. ఏ బ్రాండ్ లో కావాలన్నా, ఏ బైక్ కావాలన్నా మీరు అడగండి, వచ్చేస్తుంది. మీకు మంచి కొటేషన్ తీసుకురండి. మీకు ఆ కొటేషన్ కంటే కూడా 2000 రూపాయలు అయితే మీకు 2 నుంచి 3000 వరకు కూడా మీకు డిస్కౌంట్ ఉంటుంది.
ఇంకోటి మనకి ఎక్స్చేంజ్ ఉంటే అబ్సల్యూట్లీ 5,000 అయితే డిస్కౌంట్ అయితే వస్తుంది.
ఓకే,
ఎక్స్చేంజ్ ఉంటే 100%, ఎందుకంటే మనం తీసుకుంటాం కాబట్టి వెహికల్ బయట వాళ్ళకన్నా మనం డైరెక్ట్ తీసుకుంటాం కస్టమర్ దగ్గర.
బండి కొనాలన్నా అమ్మాలన్నా Remoto చూసుకోండి, Badangpetలో ఉంటది. తర్వాత మీకు ప్రతి ఒక్క బండి మీకు దొరికిపోతుంది. మీకు కొత్త బండ్లు ఉన్నాయి.
అన్న ఈ బండి కూడా అమ్మే.
తర్వాత ఏది ఏ అదే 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 బ్యూటీ, అది బ్యూటీ బాబు.
దాని సీసీ దొరకట్లేదు, దాని సీసీ దొరకట్లేదు, అందుకే రావాలని చెప్తున్నారు.
నీకోసం అయితే టీవీఎస్ ఎక్సెల్ అయితే తెప్పించాను, ఈ అబ్బాయికి ఇప్పిస్తున్నాం ఇప్పుడు. సో ప్రజెంటేషన్ వేస్తాం అనమాట, ఎందుకంటే పిల్లోడు కాలేజీకి ఎప్పుడెప్పుడు పోతున్నాడు కదా.
ఇప్పుడు ఓపెనింగ్ మహేష్ ఇద్దామా, నీకు ఇద్దాం ఎక్సెల్?
యూత్ మహేష్కే
అన్న పెద్దోళ్ళ కానీ ఫస్ట్
పెద్ద
పెద్దలు కాదు, ఏజ్ లో ఏమంటారు, నాగార్జున తమ్ముడు అట్లా ఉంటారు కదా ఏజ్.
ఓల్డ్ ఏజ్
వద్దులే వద్దులే, దండం బాబు, నీకు దండనైనా నన్ను ఏం చేయగాకండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. బండ్లన్నీ సూపర్ గా ఉన్నాయి. మీకు కొత్త బండి కావాలన్నా రీమోటోకి వచ్చేయండి, పాత బండి కావాలన్నా రీమోటోకి వచ్చేయండి, బండి అమ్మాలన్నా రీమోటోకి వచ్చేయండి, బండి కొనుక్కోవాలన్నా రీమోటోకి వచ్చేయండి.
Badangpet బ్రాంచ్ ప్లీజ్.
బండి మీద
రవిప్రకాష్ కలవాలంటే అడిగి రావాలి.
రిమోట్ రావాలి,
ఏ బైక్ షోరూమ్కి వచ్చినా కూడా raviprakash కనిపిస్తాడు. సో మీరు మాత్రం, మీకు మాత్రం ఈ మెరుపుతీగ కనిపించదు అనమాట, వీడియోలో కనిపిస్తా ఉంటాయి ఈ మెరుపుతీగ, ఆ మెరుపుతీగ, అదే అట్లా వెళ్ళిపోతా ఉంటది, ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతాడు.
చిక్క జిప్పుడు వెళ్ళిపోతాయి ఇట్లా
ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కంగ్రాట్స్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Badangpetలో నియర్ బై ఉన్న వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేసేయండి, ఓకేనా?
అంది. అదే చెప్పాలి.
సో
ఇప్పుడు మన 1 మంత్ వరకు మన Badangpet స్టోర్ పెట్టాం కాబట్టి 1 మంత్ వరకు 5 litres petrol plus helmet only Badangpet branch లో తీసుకున్న వాళ్ళకి కాంప్లిమెంటరీ ఇవ్వడం జరుగుతుంది. raviprakash channel నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఒక helmet.
5 litre petrol, 5 litre petrol, helmet free అనమాట, ఉచితం ఉచితం.
Yes,
సో ఉచితం
free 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 అంటారు, ఫ్రీ అంటే ఫ్రీ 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 అని.
అదే నిజమే మరి ఎక్కడ ఈ విధంగా అయితే ఇస్తలేరు అనమాట. సో రీమోటోలోనే మీకు 5 లీటర్ పెట్రోల్ ప్లస్ హెల్మెట్ కూడా దొరుకుతా ఉంది. వచ్చేసేయండి. ఒకసారి స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇచ్చాము, ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు లొకేషన్ పంపిస్తారు, వచ్చి చూసుకోవచ్చు, ఓకేనా? బండ్లు బాగుంటాయి, కొత్త బండి ఉంది, పాత బండి ఉంది, ఎలక్ట్రిక్ ఉంది, మీకు ఫైనాన్స్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంది, అన్ని రకాలుగా బాగున్నప్పుడు మరెందుకు ఆలస్యం, వచ్చేసేయండి Badangpet Remoto అనమాట. Thank you guys, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side bye bye.
bye.
గుప్పు మంది గుండెలోనా.